khammamలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. వీడియోని అయితే అసలు మిస్ కావద్దు, స్కిప్ చేయకండి. టోటల్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏ లొకేషన్లో ఉంది అనేది. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసే రోడ్డు వచ్చేసి మమతా రోడ్డు అండి. ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో నేను చూపెట్టబోయే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్కి వెళ్ళటానికి రెండు వైపులా దారి అయితే ఉంటుంది. మనం ఇప్పుడు చూసిన రోడ్డు నుంచి వెళ్ళొచ్చు, ఇప్పుడు చూసే రోడ్డు నుంచి కూడా వెళ్ళొచ్చు అండి. చూడొచ్చు క్లియర్గా. మనకి ఇక్కడ నుంచి లకారం ట్యాంక్ బండ్ సర్కిల్ జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మమతా రోడ్డుకి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. చూడొచ్చు, పక్కనున్న లొకేషన్ కూడా హైఫై లొకేషన్ అండి. అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి. ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే హార్వెస్ట్ స్కూల్ ఉంటుంది. మంచి ఒక ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ప్రైమ్ లొకేషన్లో double bedroom, triple bedroom, 2.5 bedroom flats అయితే సేల్కి ఉన్నాయండి. మంచి కన్స్ట్రక్షన్ తోటి, మంచి ప్లానింగ్ తోటి అయితే ఈ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మీకు ఎగ్జాంపుల్గా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే నేను చూపిస్తాను ఈ వీడియోలో. చాలా స్పేసియస్ పార్కింగ్తో పాటు 2 లిఫ్ట్లు అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మొత్తం మనం చూసేది పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియా చూసి, ఇది మొత్తం చూసి ఒకసారి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూద్దామండి. మనం చూసే ఫ్లాట్ సైజ్ వచ్చేసి 1260 స్క్వేర్ ఫీట్లు అండి. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి. అదేవిధంగా 2.5 BHK flats కూడా సేల్కున్నాయండి. 2.5 అంటే త్రిబుల్ బెడ్రూమ్ లెక్కే ఉంటుందిలే, కానీ ఒక బెడ్రూమ్ చాలా చిన్నగా అయితే ఉంటుంది. ఒక కాట్ వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఏదైనా హోంవర్క్ చేసుకోవడానికి స్టడీ రూమ్గా అయితే ఉపయోగించుకోవచ్చు. నేను చూపెట్టేది వచ్చేసి 1260 స్క్వేర్ ఫీట్లు అండి. చూడొచ్చు, ఇది మొత్తం హాలు, మొత్తం రెడీ టు మూవ్ అండి. మనం గృహప్రవేశం చేసుకోవటమే. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడొచ్చు, సీలింగ్ కానీ, వాల్ కేర్ కానీ, కింద టైల్స్ కానీ. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. సపరేట్గా పూజ గది కూడా ఉంటుంది. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు క్లియర్గా. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మన మమతా రోడ్డుకి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. శ్రీ చైతన్య స్కూల్ దగ్గరలో అయితే ఉంటుంది. రోడ్డు కూడా జస్ట్ ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. లకారం ట్యాంక్ బండ్ సర్కిల్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన మమతా రోడ్ సిగ్నల్స్ నుంచి విఆర్కే దగ్గర నుంచి అయితే 2-2.5 km దూరంలో అయితే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను, 1260 స్క్వేర్ ఫీట్లు, ఎస్ఎఫ్టీ వచ్చేసి 4500 రూపాయలు అయితే ప్రైస్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు నేను దగ్గరుండి అయితే చూపిస్తాను. మంచిగా రెండు వైపులా బాల్కనీ అనేది వచ్చిందండి. బయట ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నియరెస్ట్గా స్కూల్స్కి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ, శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది, కాలేజ్ ఉంటుంది, హార్వెస్ట్ స్కూల్ ఉంటుంది, హార్వెస్ట్ కాలేజ్ కూడా చాలా దగ్గర అవుతుంది. అదేవిధంగా ఎస్బిఐటి కాలేజ్ కూడా చాలా దగ్గర అవుతుందండి. మమతా రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇలాంటి khammam కు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకొని వీడియో అయితే చూడండి. మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా వీడియోని అయితే షేర్ చేయండి. దీనివల్ల ఛానల్ అయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.